నీకేంటమ్మా ఇంట్లో తెచ్చిపెట్టే వాళ్ళు ఉన్నారు, కూర్చుని తినడమే కదా అని మిమ్మల్ని ఎవరైనా అన్నారా?
అన్న
వాళ్ళ మాట ఏమో గానీ అనిపించుకున్న వాళ్ళు అయితే చాలా మందే ఉండే ఉంటారు. అందులో నేను ఒకదాన్ని. అయ్యో అవునా, నిన్నెవరన్నారక్క, ఎప్పుడు చూసినా పరుగులెడుతూ పనిచేస్తూనే ఉంటావు కదా, ఎప్పుడు కూర్చుని ఉన్నావు, ఎవరన్నారు అని అనుకుంటున్నారా?
నిన్ను
నన్ను అన్న వాళ్ళు ఈ వీడియో చూస్తే వాళ్ళకే అర్థం అవుతుంది ఎవరైతే అన్నారో వాళ్ళకి. అందరికీ కూర్చుని తినే అదృష్టం ఉంటుందో లేదో తెలియదు, కానీ పెళ్ళైన ప్రతి ఆడపిల్లకి కూడా ఒక బాధ్యత అనేది ఉంటుంది. పుట్టింట్లో ఏ పని చేసినా చేయకపోయినా ఎవరు ఏమీ అనేవారు ఉండరు.
ఆరు
ఆడపిల్ల కదా అత్తగారి ఇంటికాడ చేసి చేసి అలసిపోయి ఉంటుంది, ఇక్కడికి వచ్చి 4 రోజులు ఉందాం కదా అని వస్తే తన చేత ఎందుకు చేయించడం అని చెప్పి అర్థం చేసుకునే వాళ్ళు అయితే ఉంటారు తప్ప అపార్థం చేసుకునే వాళ్ళు అయితే ఉండరు. అదే అత్త ఇంట్లో అయితే చేయకుండా ఉంటే అదే అందరూ అనేవాళ్లే ఉంటారు, చేసినా కూడా అనేవాళ్లే ఉంటారు.
కష్టరు
కష్టపడి కడుపు నింపుకోవడానికి 4 రూపాయలు సంపాదిస్తే ఖాళీ లేకుండా కష్టం సంపాదించేస్తున్నారు అనేసి కొంతమంది ఎవరు ఎన్ని మాటలన్నా కష్టాలని కడుపులో పెట్టుకుని కన్నీళ్ళని దిగమింగుకుని నవ్వుతూ మాట్లాడినంత మాత్రాన తెచ్చిందల్లా కూర్చుని తిన్నట్లు అయిపోతుందా?
ఎవరు అనుకుంటారు. నలుగురు
ఎవరింట్లో పడే బాధలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ బాధను అర్థం చేసుకోకపోయినా పర్లేదు, భారంగా అయితే మాట్లాడకండి.
నే
నేనే కష్టపడిపోతున్నాను అనేసి అయితే చెప్పుకోవట్లేదు. ఎంతటి భారమైనా సరే బాధ్యతగా చేసే ప్రతి ఇంటి ఆడపిల్లకి ఇలాంటి మాటలు వస్తూనే ఉంటాయి.
ఐ
అయినా ఎలా అనగలుగుతారండి ఇలాంటి వాళ్ళు?
మాటలు
ఖాళీగా ఉండి ఖాళీగా కూర్చుని తినే వాళ్ళు అయితేనే ఇలా అనగలుగుతారు.
ఉదయం
ఉదయం లేచినప్పటి నుంచి ఇల్లు గుమ్మాలు తుడిచి, వాకలు తుడిచి, కళ్ళాపేసి, ముగ్గు పెట్టి, గిన్నెలు తోమి, వంట చేసి, పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి, వాళ్ళకి టిఫిన్ రెడీ చేసి, వాళ్ళకి పాలు కాసి ఇచ్చి, వాళ్ళ స్కూల్కి వెళ్ళేంత వరకు కూడా కూర్చుని 5 నిమిషాలు కాఫీ తాగేంత టైం లేకుండా కూడా కష్టపడి చేస్తాం కదా. ఈ పని అంతా ఎవరు వచ్చి చేస్తున్నారు?
ఇలా
అన్న వాళ్ళు వచ్చి చేస్తారా? ఇలా అంటున్నానని కోప్పడతారు, కానీ వాళ్ళనే మాటలకి మేమెంత బాధపడతామో ఒకసారైనా ఆలోచించి మాట్లాడతారా?
ఎవరినో అనాలని.
అలాని ఎవరినో ఉద్దేశించి అయితే నేను ఈ వీడియో పెట్టట్లేదు. నేను నా మనసుకి బాధ కలిగింది కాబట్టి నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను.